ఈనాటి ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని ఈనాటి ధ్యానం కొరకు మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. అలాగు చేసిన యెడల యెహోవా మీ పితరులకిచ్చెదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైన ఆకాశమున్నంత వరకు ఉన్నంతకాలం విస్తరించును. ఈ చిన్న మాట నా వెనక చెప్పండి. అలాగు చేసిన యెడల యెహోవా మీ పితరులకిచ్చెదనమని మీ పితరులకిచ్చెదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైన ఆకాశమున్నంత ఆకాశము ఆకాశం నిలుచున్నంత కాలం విస్తరించును. హలో, ఈ మూడు దినాల్లో ఏదో ప్రభువు నీతో మాట్లాడబోతున్నాడు. ఆయన నీతో ఏం మాట్లాడతాడో అలాగు చేసిన ఎడల మీ దినములు మీ సంతతి వారి దినములు భూమికి పైగా ఆకాశము నిలుచున్నంత కాలం విస్తరిస్తూనే ఉంటావి. హలో, నీ అభివృద్ధిని నీ ఆశీర్వాదాన్ని మరి నేను అడుగుతున్నా, ఈ భూమి మీద నీవెందుకు పరలోక ఆనందాన్ని అనుభవించలేకపోతున్నావు? ఈ భూమి మీదే మన జీవితంలో ఒక పరదైసు అనుభవాన్ని మనం ఎందుకు అనుభవించలేకపోతున్నాం? జీవిత కాలమంతా దుఃఖము, రోగము, బలహీనతలు మయమైన జీవితాన్ని గడపడానికి గల కారణం ఏంటి? ప్రభు అంటున్నాడు, మీ దినములు భూమి మీద పరదైసు వలె ఉండును. మీ దినములు భూమి మీద పరలోకమును అనుభవిస్తారు. ఆమేన్. మరి మనం ఎందుకు అనుభవించటం లేదు? ఆయన ఏదో చెప్పాడు, అది మనం చేయలేదు. ఆయన ఏదో చెప్పాడు. మన ఆధ్యాత్మిక క్షేమాన్ని కోరిన తండ్రి, మన క్షేమాభివృద్ధిని కోరుకున్న తండ్రి, మన శ్రేయస్సును కోరుకున్న తండ్రి, మన అభివృద్ధిని కోరుకున్న తండ్రి, ఆయన మహిమలో మనము పాలు పొందవలెనని ఆయన స్థానాన్ని మనకు కట్టబెట్టడానికి మన పాప స్థానములో, పాపి స్థానములో తన అద్వితీయ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తును సిలువను బట్టి సిలువకు అప్పగించిన తండ్రి తన కుమారుణ్ణి శ్రమ పెట్టి, తన కుమారుణ్ణి బాధ పెట్టి, తన కుమారుణ్ణి పాపికి అనుభవించవలసిన శిక్ష తన కుమారుని మీద వేసి, అన్ని రోగాలు వచ్చిన వాడు ఏ విధంగా క్షీణదశలో ఉంటాడో అలాంటి క్షీణదశకు తనకు అద్వితీయ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తునకు అప్పగించి ఒక శాపగ్రహిగా మార్చి పాపమే ఎరుగని ఆయనని పాపిస్థానంలో నిలబెట్టి పాపపు శిక్ష ఆయన మీద వేసి మనందరి దోషమును తీసివేశాడు. ఇదంతా ఎందుకు చేశాడు? ఇక ఆ శాపం, ఆ రోగం, ఆ బాధ, ఆ దుఃఖం నువ్వు అనుభవించకూడదనేగా. మనం ఎందుకు భూమి మీద పరదైసును అనుభవించలేకపోతున్నాం? ఎందుకు పరలోకమును అనుభవించలేకపోతున్నాం? దైవజనుడైన మోషే ఆత్మపూర్ణుడై సీనాయి పర్వతం మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవునితో సహవాసం చేసి ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాశారు కదా. దేవునితో మాట్లాడుతుంటే దేవుడు మాట్లాడుతుంటే రాశారు కదా. సీనాయి పర్వతం మీద ఏ దేవుని స్వరాన్ని విన్నాడో అవే లేఖనంలో రాశాడు. సీనాయి పర్వతం మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవుడు మోషేతో చెప్పాడు, అది గ్రంథస్థం చేశాడు.
ఆ సీనాయి పర్వతం మీద దైవజనుడైన మోషేతో చెప్పిన మాటగా ఇది. మోషే, నేను చెప్పినట్టు ఎవరు చేస్తారో, నువ్వు చేసిన, నీ పిల్లలు చేసిన, ఇశ్రాయేలు ప్రజలు చేసిన, అన్యజనులు చేసిన, నేను చెప్పినట్టు ఎవడు చేస్తాడో భూమి మీద వాడు పరలోకమును అనుభవిస్తాడు, భూమి మీద వాడు పరదేశను చూస్తాడు. ప్రభువే స్వయంగా చెప్తే కదా. దైవజనుడైన మోషే ఆత్మజ్ఞాని ఆ లేఖనం రాశాడు. ఈ మాట చదువుతున్నప్పుడు నేనైతే దుఃఖపడ్డాను. ఎందుకో తెలుసా? నేనేం అనుభవిస్తున్నాను పరలోకాన్ని భూమి మీద? నేను పరలోక ఆనందాన్ని అనుభవించలేకపోతున్నానంటే, ఇంకా భూమి మీద నేను పరదేశాన్ని అనుభవించలేకపోతున్నట్టు కారణం ఏంటని నన్ను నేను పరీక్షించుకున్నాను. మరి ఈ పూట పరిశుద్ధాత్ముడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. పరలోక ఆనందాన్ని నువ్వు భూమి మీద ఎందుకు అనుభవించకూడదు? ఈ శరీరంలో ఉన్నప్పుడే, ఈ భూమి మీద ఉన్నప్పుడే నీ దినములు, నా దినములు, మన సంతతి వారి దినములు భూమి మీదే పరలోకమును పరదేశును ఎందుకు అనుభవించకూడదు? వాగ్దానము లేదా? వాగ్దానం ఉంది. ఎన్ని వాగ్దానములైనను క్రీస్తు యేసునందు అవన్నీ మన జీవితంలో నీకే, నీకే, నీకే అవును అన్నట్టుగా ఉన్నవి. మరి ఎందుకు ఆ వాగ్దానం అనుభవించలేకపోతున్నాం? దీని మీద కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడుతున్న ఈ విడుదల మహోత్సవాల్లో కొంతమంది జీవితాలనైనా ఏదేను వలె మార్చిపోతున్నాడు నా దేవుడు, పరదైసు వలె మార్చిపోతున్నాడు. నేను నమ్ముతున్నాను. యేసయ్య ఎవరిని తలుసుకున్నాడు, ఎవరి జీవితాన్నో పరలోకంలో మార్చేయాలని ఇష్టపడ్డాడు, ఎవరి జీవితంలోనో పరలోక ఆనందాన్ని ఇవ్వాలని ఆయన తలంచాడు. ఆ వ్యక్తిని నేనైతే బాగుండునని నేను అనుకుంటున్నాను. ఆ వ్యక్తివి నీవే అయితే బాగుండునని నీ విశ్వసించు. కానీ ఆ పరలోక ఆనందాన్ని అనుభవించాలంటే ఆయన ఎలాగూ చెప్తాడో అలాగూ చేయి. నీళ్లు పొయ్యి అంటే నీళ్లు పోయి, ఒక కొమ్మ విరిసి వేయమంటే కొమ్మ విరిసి వేయి, ఏడు సార్లు మునుగు అంటే ఎందుకు అనొద్దు, ఏడు సార్లు మునుగు. నువ్వు లేచి వెళ్ళిపో అంటే వెళ్ళిపో, ఎక్కడికి అని అడగొద్దు.
నీతో ఏం చెప్తాడు? అచ్చే, ఏం చెప్పినా మంచి చెప్తాడుగా, నీ క్షేమం కొరకే చెప్తాడుగా, మేలైనదే చెప్తాడుగా. వద్దు అంటే వద్దు, వెళ్ళిపో అంటే వెళ్ళిపో, ఎక్కడికని అనొద్దు, ఎందుకు అని అనొద్దు, నేను ఎక్కడికి పోవాలి అని అనొద్దు. ఆ బాణంలో నీళ్లు పోయి అంటే నీళ్ళే పోయి, ఆ చేదైన నీళ్ళల్లో కొమ్మ విరిసి వెయ్యి అంటే కొమ్మ విరిసి వెయ్యి, విషమైన కుండలో పిండి వేయమంటే పిండే వేయి. పిండి వేయమని బైబిల్ ఎక్కడనుందా? ఉప్పు వేయమని ఎక్కడనుందా? ద్వారబంధాలకు యేసు రక్తం రాసుకోమని ఎక్కడైనా ఉందా? ఇవన్నీ నువ్వు చెత్త ప్రశ్నలు వేస్తే నీ ప్రశ్నలకు సమాధానం చెప్పటానికి ఎవడుండడు. ఏడు సార్లు పర్వతం మీదకి వెళ్ళి చూసిరా అంటే చూసొచ్చాడు అంతే. నువ్వు చెప్పింది ఏదో చెయ్యి, ఎందుకు అనొద్దు, ఎలా అని అడగొద్దు. అలాగూ చేసిన యెడల భూమి మీద నీ దినములు పరలోకం వలె ఉంటాయి. ఆమెను చెప్పండి.